మ్యాడ్ మూవీలో చేసింది. అండ్ అలాగే రాజమండ్రి రోజ్ మిల్క్ అనేటువంటి సినిమా కూడా maybe we'll get to see it very soon. Yes, and Lal Salaam also. Ananthika మధ్యలోకి వచ్చేసి, మీరు నిజంగానే మాట్లాడి మాట్లాడి కార్నర్కి వచ్చేసారు. లలిత అక్కడుంది.
పర్వాలేదు.
Yeah, okay. Ananthika, some questions for you too. Ready? Hot coffee or pakodi? Hot coffee or pakodi?
Pakodi.
Pakodi. Mic ఆన్లో ఉందా?
కాదు, ఆన్లో కాదు.
ఆన్లో కాదా? అయితే ఒక మైక్ ఇవ్వచ్చు కదా బాయ్స్. సినిమాలో ఏమో బోలెడంత ప్రేమ గీమ అన్నారు. Okay, quiet evening at home or party?
Quiet evening at home.
ఆ మైక్ కూడా పనిచేయట్లేదా?
Hello, hello,
అయ్యో, ఈ మైక్ ఇవ్వచ్చు కదా.
hello.
అమ్మయ్యా. Quiet evening at home or party?
Evening at home.
Online shopping or in store shopping?
Online shopping.
Okay, solo trip or group trip?
Group trip.
Ravi or Hanu?
అది సినిమా చూడాలి.
అదైతే సినిమా చూడాలా?
చూడాలి.
ఓకే, ఎవరి యాక్టింగ్ బాగుంది?
They are good, like their own ways.
They are good.
Yeah.
Okay, సరే, అయితే ఇలా మీరు చెప్పరు కానీ ఆ యారో మార్క్ ఏదమ్మా ఇవ్వండి ఒకసారి. మీరు ఈ యారో మార్క్ని ఎవరి వైపు పాయింట్ చేస్తే వాళ్ళు ఆన్సర్ అన్నట్టు అనమాట.
నేను పాయింట్ చేయాలా?
పాయింట్ చేయాలి. Yes, I'm going to ask you these questions. Ready? షూట్కి లేట్గా వచ్చేది ఎవరు?
No one.
No one. ఇద్దరు కరెక్ట్ టైం అంటే ఒక 5 minutes అయినా ముందు వచ్చేది.
అందరూ కరెక్టే.
మీ మైక్ పనిచేస్తుంది.
ఫణీంద్ర సెట్లో లేదు.
Hello hello
Phanindra సెట్లో డిలే,
hello hello.
మీ వాయిస్లో ఏదో పవర్ ఉంది. ఫణీంద్ర సెట్లో డిలేస్ ఇంపాసిబుల్ అండి.
అవునా? ఫణీంద్ర గారు 4ంటికి వచ్చేస్తారా మీరు? ఓకే, ప్యాకప్ చెప్పగానే ఫస్ట్ కార్ ఎక్కేది ఎవరు? ప్యాకప్ చెప్పగానే ఫస్ట్ కార్ ఎక్కేది ఎవరు? మీరైతే ఇలా పెట్టండి అయితే, యారో ఇలా పెట్టండి.
యాక్చువల్లీ నా కార్ maybe.
Put the arrow towards you.
తను.
Okay, ఫొటోస్కి ఎక్కువగా పోజెస్ ఇచ్చేది ఎవరు? ఓ ఓకే. టిఫిన్ టైంకి కూడా బిర్యానీ అడిగేది ఎవరు?
I might ask for dosa or idli.
Okay, arrow mark మీకేనా మళ్ళీ? డైరెక్టర్ యాక్షన్ చెప్పగానే డిస్టర్బ్ చేసేది ఎవరు? డైరెక్టర్ యాక్షన్ చెప్పగానే డిస్టర్బ్ చేసేది ఎవరు? లేదా ఎవరు లేరా? లేదు. ఓకే, నేను స్టేజ్ దిగగానే రిలీఫ్ ఫీల్ అయ్యేది ఎవరు? నేను ఊరికే సరదాగా అడిగాను. ఈ వేరే వాటికి మాత్రం లేటుగా సమాధానం చెప్పింది, దీనికి మాత్రం వెంటనే నేను అని చెప్పేసింది అమ్మ. ఓకే, సెట్లో ప్రాంక్లు ఎక్కువగా చేసేది ఎవరు? Prank. No one, no one pranked. Oh, very serious set. Okay, shopping bill ఎక్కువగా చేసేది ఎవరు? సుమయ. ఓకే, ఎవరికి సీక్రెట్గా లవర్ ఉన్నారు?
నేను
లలిత.
పెళ్ళాం సీక్రెట్ లవర్ ఎలా అవుతుంది? వైఫ్ సీక్రెట్ లవర్ కాదు కదండి, సో వాడికే సీక్రెట్ లవర్.
అన్నో ఓకే. మేకప్ లేకుండా బయటికి వెళ్ళడానికి భయపడేది ఎవరు? ఆరో ఏంటి నా వైపు ఉంది? ఎవరు లేరా? అందరినీ విశ్వనాథ్ గారు మీరు మేకప్ అలౌ చేయలేదా అసలు? ఎవరికి కడిగేసినట్టున్నారు ఫేస్లు. 8 Vasanthalu మూవీతో ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంది ఎవరు? ఓ, ఎందుకంటే మార్షల్ ఆర్ట్స్ అన్నీ నేర్చుకోవాల్సి వచ్చింది కాబట్టి. Okay, thank you so much, that's it. And now you can speak please. And ఆ తర్వాత మనం మన డైరెక్టర్ గారి స్పీచ్ వినబోతున్నాము. మనేందర్ గారు రెడీ, షూలేస్ అవి కట్టుకొని రెడీగా ఉండండి మీరు. ఓకే ఓకే అనంతిక,
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు నేను నమ్ముకున్నాను. సో అందరూ చెప్పినలాగే I might be very good for dancing or talent అయినా I like చిన్నప్పటి నుంచి అలానే నేర్చుకున్నా. కానీ ఇలా మైక్ పెట్టుకుని మాట్లాడడానికి నాకు చాలా భయం ఉంది. I'm still improvising and so Telugu కూడా మేబీ తప్
తప్పుగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి.
Yeah.
Yes, but పర్వాలేదు.
Yeah, so please forgive me if I talk something wrong. Yeah, thank you, thank you. And.